మన గట్ అంటే పొట్ట, ఈ జీ ఏదైతే జీర్ణ వ్యవస్థ ఉందో దాన్ని సెకండ్ బ్రెయిన్ అని అంటారు. ఎందుకు సెకండ్ బ్రెయిన్ అంటారంటే, బ్రెయిన్ ఎంత పని అయితే చేస్తుందో అంత పని చేస్తుంది. మనం నవ్వాలన్నా, సరిగా నిద్రపోవాలన్నా, హాయిగా ఆనందంగా ఉండాలన్నా, మన మానసిక ఆరోగ్యం బాగోవాలన్నా, మన హృదయం పనితీరు బాగోవాలన్నా, మన రక్త ప్రసరణ వ్యవస్థ సక్రమంగా పనిచేయాలన్నా, ఇన్నింటినీ కంట్రోల్ చేసేది ఏంటంటే మన జీర్ణ వ్యవస్థ. సో అందుకే ఆయుర్వేదంలో కూడా సర్వరోగం ఉదరజనితం అన్నారు. కానీ వీటన్నిటిలో మన జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుకోవడానికి ప్రధానమైనది ఏంటంటే మంచి ఆహార పదార్థాలు తినాలి. ఇది అందరికీ తెలిసిందే. మంచి ఆహార పదార్థాలు అంటే ఏంటో కూడా అందరికీ తెలుసు, చెప్పాల్సిన పనే లేదు. చెడు ఆహార పదార్థాలు అంటే కూడా తెలుసు. సో అంటే ప్రాసెస్డ్ ఫుడ్స్ని అవాయిడ్ చేయాలి, ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకోవాలి, ఇంతకు మించి ఏముంది. కానీ మనం మర్చిపోతున్న కీలకమైన ఇంకొక విషయం ఏంటి అంటే హెల్దీ బ్యాక్టీరియా. మన శరీరంలో ఎన్ని కణాలు ఉంటాయో అన్ని కణాలకి మూడు రెట్లు ఎక్కువ మనకి మనకు మేలు చేసేటటువంటి సూక్ష్మజీవి వ్యవస్థ మన శరీరం మొత్తం ఉంటుంది. కానీ అది కనిపించదు. మనకి కంటికి కనిపించిన పరమాత్మే ఆ హెల్దీ బ్యాక్టీరియా. దీన్ని దీన్ని చంపడానికి రోజు కూడా అనేక మంది శత్రువులు వస్తూ ఉన్నారు. అది మీరు వాడుతున్న మొబైల్ ఫోన్ నుంచి, మీరు తాగుతున్న నీటిలో ఉండేటటువంటి క్లోరిన్, మీరు బ్రష్ చేస్తున్న పేస్ట్లో ఉండేటువంటి ఫ్లోరైడ్, సో అనేక పదార్థాలు, మీరు తీసుకునేటటువంటి యాంటీబయాటిక్స్ కానవచ్చు. సో ఈ విధంగా శత్రువులు దాడి చేస్తున్నప్పుడు మనం తిరుగుబాటు చేయాలి కదా. సో మన ఆరోగ్యాన్ని రక్షించుకోవడానికి మన హెల్దీ బ్యాక్టీరియాని ఎలా ప్రమోట్ చేసుకోవాలనేది కూడా చాలా కీలకం కదా. అందుకే GOMATA nutrition and health education YouTube ఛానల్లో నేను దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ పెట్టాను, ఫ్రీగా చూడండి, దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోండి, హెల్తీగా హ్యాపీగా ఉండండి.